అందరికీ నమస్తే. విలేజ్ లీడర్ ప్రోగ్రాంలో భాగంగా వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండలం చిట్టిగిద్ద గ్రామంలో ఉన్నాం. అయితే మనతో పాటు సర్పంచ్ అభ్యర్థికి పోటీ చేస్తున్నటువంటి ఘనపురం ప్రసాద్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం. అన్న
నమస్కారం అన్న.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మీరు ఇంటింటా తిరుగుతూ ఉన్నారు. ప్రజల నుంచి మీకు ఆదరణ ఎట్లా ఉన్నది?
ప్రభ ప్రజలు బ్రహ్మాండంగా ఆహ్వానిస్తున్నారు మనల్ని. ఎందుకంటే నూతన నాయకత్వాన్ని, యువ నాయకత్వాన్ని గ్రామాలు గ్రామస్తులు కోరుకుంటున్నారు. గతంలో పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి అంతంత మాత్రమే ఉంది కాబట్టి యువకులు ఎవరైనా వస్తే ఈ గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ప్రజలందరూ కూడా ఏంటంటే మార్పు రావాలని చూస్తున్నారు. యువతరం వైపు అందరూ చూస్తున్నారు.
అయితే మీరు ఒకవేళ మీ ప్రజలు ఆదరించి మిమ్మల్ని సర్పంచ్గా ఆశీర్వదిస్తే మీరు చేపట్టబోయే కార్యక్రమాలు ఏంటి?
మొట్టమొదటిగా ఊర్లో అండర్ డ్రైనేజ్ కావాలి. అండర్ డ్రైనేజ్తో పాటు వీధి లైట్లు, రోడ్ల విస్తరణ ఒకటి ఉంది. ప్రతి ప్రతి ఇంటికి కూడా వాటర్ ఫెసిలిటీ కరెక్ట్గా రావట్లేదు. అది మెయిన్ వాటర్. ఒకవేళ వాటర్ పైప్ లైన్ కూడా కరెక్ట్ లేక ఎక్కడెక్కడ మిస్ అయిందనుకో, బోర్ వేసి ఆ ఆ ఏరియాకి సంబంధించి ఒక ఇరవై ముప్పై ఇండ్ల వరకు బోర్ వేసి వాటర్ ట్యాంకులు, చిన్న ట్యాంకులు, మినీ ట్యాంక్స్ ఏర్పాటు చేయడానికి నేను కృషి చేస్తాను.
అయితే గతంలో మీరు కాంగ్రెస్ యువ నాయకులుగా ఉన్నారు. మీరు ఇన్ని రోజుల ప్రయాణంలో గ్రామ సమస్యల మీద మీరు పోరాటం చేసినవి, సాధించినవి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయన్న తప్పకుండా. అది నేను రూలింగ్లో లేదు, నేను అపోజిషన్లో ఉన్నప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు ఈ రోడ్ల విషయంలో రెండు మూడు సార్లు గవర్నమెంట్ను క్వశ్చన్ చేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే ఇప్పుడు చిట్టిగడ్డ చిట్టిగిద్ద నుంచి చిట్టిగడ్డ వెళ్ళే రైల్వే స్టేషన్ రోడ్లో బ్రిడ్జి మొత్తం సగానికి సగం కూలిపోయి ఉండే, దాని మీద నిరంతరం నేను స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. దానికి అప్పుడున్న గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు స్పందించి ఆ రోడ్డు ఆ బ్రిడ్జి కానీ వేయడం జరిగింది. ఇరవై లక్షల రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత రీసెంట్గా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ఐదారు లక్షల ఫండ్ పెట్టి సీసీ రోడ్ వేయించడం జరిగింది. ఇక ముందు కూడా నేను నా వంతుగా, అంటే అప్పుడు ఎక్కువ ఏ స్థాయి లేదు నాకు, వార్డు మెంబర్ కాదు, నేను ఒక పంచాయతీలో మెంబర్ కాదు, ఏది కాదు, కానీ నా ఊరి మీద నాకు అభిమానం ఉంది కాబట్టి అభివృద్ధి చేయాలనే ఒక ఆశతో నేను ఇవన్నీ పనులు చేశాను.
అయితే ప్రజలకు, మీ ఊరు గ్రామ ప్రజలకు ఇప్పుడు ఏం అడగాలనుకుంటే ఎట్లాంటి భరోసాని ఇవ్వగలుగుతారు?
ఒకసారి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అంటే ఏందో నేను చూ చేసి చూపిస్తాను. మాటలతో కాదు చేతులతో చూస్తాను. మీ అందరూ అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నాను, ఇక్కడ నాకు ప్రతి ఇంటికి వెళ్తే వాళ్ళందరూ కూడా ఒక హామీ ఇస్తున్నారు, నీకు వేస్తాం బిడ్డ కంపల్సరీ, నువ్వు పని చేసినావు, క్వశ్చన్ చేసేటోళ్ళు కావాలి అని చెప్పేసి పెద్దవాళ్ళు కానీ వాళ్ళు అడుగుతున్నారు. క్వశ్చనింగ్ చేయడం అనేది మేము క్వశ్చనింగ్ చేసి అభివృద్ధి చేయాలని మేము చూస్తుంటే చాలామంది కుట్రలు పండి వీడు క్వశ్చనింగ్ చేస్తాడు, వీడు వీడు వస్తే ఇంకేమన్నా చేస్తాడేమో అని చెప్పి చాలామంది లీడర్సే నా మీద కొంతమంది ఏదో చేద్దామని చూస్తున్నారు. కానీ ఏమి కాదు, డెఫినెట్గా ప్రతి ఇంటి నుంచి నాకు బ్రహ్మానందం పడుతున్నారు.
హైయెస్ట్ మెజారిటీతో కూడా గెలుస్తానని సంపూర్ణ మద్దతు కూడా అందరు చెప్తున్నారు కాబట్టి తప్పకుండా గెలుస్తాను.
ఓకే ఓకే అయితే ఇతడితో పాటు మీరు మీ యొక్క గుర్తు, మీ పార్టీ సింబల్ ఏంటి, అది గ్రామస్తులకు తెలియజేసే ప్రయత్నం చేస్తారు.
సీరియల్ నెంబర్ ఫోర్ ఫుట్బాల్ గుర్తుపైన ఓటేసి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా దైవ దైవ సమానంగా ఆలోచించి అభివృద్ధి వైపు అడుగులు వేయాలంటే నాకు ఓటేయండి. ఓటు వేసే బాధ్యత మీరు తీసుకోండి, గెలు అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా నేను మీ అందరికీ కూడా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే, సర్పంచ్ అభ్యర్థితో పాటు గ్రామ యువకులు కొందరు ఇక్కడ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న. అయితే
అన్న నమస్తే అన్న. అయితే చిట్టిగిద్ద గ్రామం లోపల ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నాము. చాలా ప్రజలందరూ కూడా చాలా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఖచ్చితంగా యువ నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ గతం లోపల ఎలాంటి పోస్టు లేకున్నా ఎలాంటి ఏం లేకున్నా కానీ ప్రసాద్ అభివృద్ధి చేసిండు. ఖచ్చితంగా ప్రసాద్ గెలిపిస్తాం. ప్రశ్నించేటటువంటి నాయకత్వం కావాలి. ఎందుకంటే గెలిచిన తర్వాత ఎమ్మెల్యే దగ్గరకు పోయి వాళ్ళ దగ్గరకు పోయి వీళ్ళ దగ్గర సరెండర్ అంటే ప్రజాస్వామ్యంలో వాళ్ళ అదే జరుగుతుంది. అలాంటి కాకుండా అట్లా కాకుండా ఖచ్చితంగా ప్రశ్నిస్తాడు. ఇలాంటి వ్యక్తులు ఉండాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. ఏం అభివృద్ధి ఏం లేకపోయినా ఇంతకుముందు గ్రామం లోపల పది లక్షల వరకు తేవడం, అలా ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళని ప్రశ్నించడం, వాళ్ళతో పనులు చెప్పడం జరిగింది. అలాంటి నాయకత్వమే కావాలి. ఖచ్చితంగా గ్రామం లోపల ఉన్నటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటిని గుర్తించడం, ఒక మేనిఫెస్టో తయారు చేసిండు. ఖచ్చితంగా ఆ మేనిఫెస్టోను ముందుకు తీసుకుపోతారు ప్రజల్లోకి, ఖచ్చితంగా సక్సెస్ చేస్తారు. ఇలాంటి లీడర్ ఉండాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ప్రజలారా ఒకసారి మీకు అవకాశం ఇవ్వండి. ఇలాంటి వ్యక్తికి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారు. ఒక నేను ఒక మాట రిక్వెస్ట్ ఏం చేస్తున్నంటే ప్రజలందరికీ నిలబడ్డటువంటి అభ్యర్థులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ పేరు రాసుకోండి. ఒక వైట్ పేపర్ మీద పేరు రాసుకొని ఎవరు బెటరు అనేది మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాత నోటేయండి అని చెప్పేసి ఒక రిక్వెస్ట్. Thank you.
పేరు అనంతమ్మ.
మీ పేరమ్మా?
ఆ, ప్రసాద్ రావాలని అందరం కోరుకుంటున్నాము. మంచి వ్యక్తి మా తమ్ముడు అని అందరికీ నమస్కారం. రావాలని కోరుకుంటున్నాం. మంచి వ్యక్తి అని మేము ఆలోచించుకుంటున్నాం. దిగాలి మన ఇంటి ఇలాక అందరం అనుకు మనసులో కూడా ఉండాలి అట్లా.
సువర్ణ, చిట్టిగిద్ద గ్రామ పంచాయతీలో మా తమ్ముడు ప్రసాద్ ఫుట్బాల్ గుర్తుకు ఓటేయండి. గ్రామ అభివృద్ధిలో అన్ని పనులు చేస్తాడని కోరుకుంటున్నాను. ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అందరు మా తమ్ముని గెలిపించాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ మళ్ళీ ఫస్ట్ చెప్పు.
మీ పేరు?
నా పేరు బోయిని శ్రీకాంత్ ముదిరాజు. మా అన్న ఘనపురం ప్రసాద్ వాళ్ళు ఫుట్బాల్ గుర్తు మా అన్నది. మేము ఎంతో ప్రయత్నిస్తున్నాం అన్న గురించి. ఈసారి ఖచ్చితంగా మా అన్న నా మా అన్న సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు పోటీ చేస్తున్నాడు మా మా అన్నకు మేము అండగా దండగా ఉంటాము ప్రతి ప్రతి ఉత్సాహంగా. ఎందుకంటే అన్నకు మేము చిన్నగా ఉన్నప్పుడు తెలుసు, అన్న ఎంతో ఉత్సాహపరుడు. మండల విలేజ్ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అందుకని అన్నకు రాష్ట్ర స్థాయిలో కూడా పేరు చాలా ఉన్నది. అందుకని మేము అన్నను కూడా ఎంచుకుంటాము. గ్రామ మా గ్రామ ప్రజలు మొత్తం కూడా అన్ననే సపోర్ట్ చేస్తున్నారు. అటుగాక విద్యార్థులు, మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు కూడా అన్నకు ఎంతో ఉత్సాహము అన్నిటికీ చూపెడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మా ఇంటి మా ఇంటి ఓట్లు కానీ, మా గల్లీ ఓట్లు కానీ, మా ఊరు అందరూ కూడా ప్రసాదం అయితే మేము హామీ ఇస్తున్నాము. కాబట్టి ఈ విధి ఈ సందర్భంగా నేను ప్రసాద్కు మద్దతు ఇస్తున్నాము. జై ప్రసాద్ అన్న, వాలి.
జై ప్రసాద్ అన్న.
ఇది ఇవాల్టి విలేజ్ లీడర్ ప్రోగ్రామ్.